అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు భాషను మరి మర్చిపోతున్నారు. తెలుగు భాష అంటే మరి మరి మా శ్రీకృష్ణదేవరాయలంతటి వాడే మరి దేశ భాషలందు తెలుగు లెస్స. ఆయనకి శ్రీకాకుళం మహావిష్ణువు కలలో కనబడి చెప్తే మరి ఆయన దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆయన తెలియజేశాడు. మరి అందుకని ఆయన ఆంధ్రభోజుడు అని అందరూ ఆంధ్రులు ఆప్యాయంగా ఆయన ఆంధ్రభోజ, అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ పాట వినే ఉంటారు మంచి మనసుల్లో. మరి ఆయన ఆముక్తమాల్యద అనే గ్రంథాన్ని కూడా రాశాడు. ఆయన అష్టదిగ్గజ కవులు అని ఉండేవాడు. ఆయన భువన విజయం అని ఆయన ఇది సాహిత్యాన్ని కవులతో ఇది జరిపేవాడు. సాహితీ సంగమం, సాహితీ సమాంగణ సార్వభౌమం అని కూడా ఆయనకి పేరుంది. అలాగే కవులు తీసుకుంటే మన తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన వారిలో మరి అగ్రగణ్యులు కందుకూరి వీరేశలింగం పంతులు గారు మర్చిపోతున్నారు. మరి ఆయన కవిశేఖర, ఇవన్నీ బిరుదులు ఆయనకి. నవయుగ కవి చక్రవర్తి, గొప్ప సంఘ సంస్కర్త. మరి ఆయన బాల్య వివాహాలు, వితంతు వివాహాలు ఆయన ఇది చేశాడు. బాల్య వితంతు వివాహాలు అరికట్టి, బాల్య వివాహాలు అరికట్టాడు. వితంతు పునర్వివాహాలు జరిపించాడు. మరి చిన్న వయసులోనే అప్పుడు పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యి ఆడపిల్లలకి వాళ్ళు చనిపోతే ముసలోళ్ళకి ఇచ్చి చేసేవాళ్ళు. మరి వాళ్ళు చనిపోతే అలా బాల వితంతువులుగా మగ్గేవాళ్ళు. దాన్ని ఆయన అరికట్టాడు. ఆ దురాచారాన్ని అరికట్టి మరి దీన్ని మరి మళ్ళీ పిల్లలు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు, చిన్న వయసులో భర్తలను పోగొట్టుకున్నారు అని చెప్పేసి దాన్ని అసలు బాల్య వివాహాలనే అరికట్టాడు ఆయన. మరి ఆడపిల్లలకు కూడా చదువు నేర్పడానికి ఆయన ఎన్నో అహోరాత్రులు కృషి చేశాడు. పిల్లలకి ఉచితంగా విద్యా బోధన, పాఠ్యపుస్తకాలు అందించడం ఇవి చేశాడు. 130 పైగా నవలలు రాశాడు కందుకూరి వీరేశలింగం గారు. మరి రాజశేఖర చరిత్ర ఆయన నవలే. ఇంకా చాలా ఆయనకి మంచి పేరు ఇది చేశాడు. సంఘ సంస్కర్తగా మంచి పేరు ఉంది ఆయనకి. అలాగే గురజాడ అప్పారావు దేశ భాషనందు మరి దేశంలో ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా, ఉట్టి మాటలు కట్టిపెట్టు గట్టి మేలు తలపెట్టవు అని మరి గురజాడ అప్పారావు గారి గురించి తెలియనిది ఏముంది. మరి మహాకవి ఆయన గురజాడ. మరి ఆయన కూడా కన్యాశుల్కం, గురజాడ అనగానే ముందు గుర్తొచ్చేది కన్యాశుల్కం. మరి ఆయన 1862 మరి విశాఖలో ఆయన గురజాడ అప్పారావు గారు జన్మించారు. మరి ఆయన కూడా ఎన్నో నవళ్ళు, ఈ సాహిత్యం, వాడుక భాషలో రచనలు ఇవి చేశాడు ఆయన, నాటకాలు. ఈ రామప్ప పంతులు, మధురవాణి, గిరీశం, మీకు తెలియనిది ఉంది. రామారావు గారు కూడా కన్యాశుల్కం అనే సినిమాలో నటించారు. కన్యాశుల్కం అనే నాటకం బాగా ఆయన ప్రసిద్ధి పొందింది ఆయన రాసిన నాటకాల్లో. తర్వాత ఈ కందుకూరి వీరేశలింగం గారు 1848 ఏప్రిల్ 16న ఆయన రాజమండ్రిలో జన్మించాడు ఆయన. మరి ఆయన కూడా 19వ శతాబ్దంలోనే జన్మించి మరి ఆయన కూడా ఈ నవల ఈ సంఘ సంస్కర్తగా, గొప్ప కవిగా ఆయన పేరు తెచ్చుకున్నారు. సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన వాళ్ళు వీళ్ళిద్దరూ అగ్రగణ్యులు. తర్వాత కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ వెయ్యి పడగల నవల రాశారు. మీకు తెలియనిది ఏముంది, జ్ఞానపీఠ అవార్డు వచ్చింది దానికి. మరి సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన వారు చాలా చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు, మరి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. మరి ఆయన వ్యవహార భాషలో, వాడుక భాషలో ఆయన ఉండాలి తెలుగు అని చెప్పేసి చేశారు. మరి వీళ్ళందరినీ మర్చిపోతున్నారు, ఇప్పుడు తరం మర్చిపోతున్నారు. గురజాడ అంటే బెజవాడ పక్కన ఒక ఊరని, గాంధీ గారు మహాత్మా గాంధీ అంటే ఒక తాతని మాత్రం వాళ్ళకి తెలుసు. అందుకని వాళ్ళకి మనకి తెలియపరచాలి. మరి అలాగే ఈ రామారావు గారు కూడా గవర్నమెంట్లో తెలుగు భాషలోనే మరి ఇది అధికార పత్రాలు కానీ అవి కానీ ఉండేవి తెలుగు భాషలోనే. తెలుగు భాషని ఎక్కడికి వెళ్ళినా ఆయన తెలుగు భాషలోనే మాట్లాడేవాడు సాధ్యమైనంత వరకు. ఏ దేశం ఎగినా ఎందుకు కాలినా, ఏ పీఠం ఎక్కినా ఎవరు ఎదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతిని నిండు గౌరవం అని మరి రాయప్రోలు సుబ్బారావు గారు అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా ఆయన తెలుగు భాష, తెలుగు నేలన్నా, తెలుగు జాతి అన్నా, తెలుగు వారన్నా, తెలుగు భాష అన్నా, తెలుగు సంస్కృతి, తెలుగు సాంప్రదాయాలు, తెలుగు కట్టుబొట్టు, తెలుగు అంటే ఆయనకి అత్యంత మిక్కిలి మక్కువ ఎక్కువ రామారావు గారికి. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. మరి అలాగే ఆయన తెలుగు వాడిని వేడిని చూపించాడు. ఆయన తెలుగు భాషను, తెలుగు వారి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేశాడు ఆయన. అందరూ మహానుభావులు మీరు తలుచుకుంటా ఉంటే యూట్యూబ్ అంతా పుంకాను పుంకాలుగా. మరి బలిపీఠం పాట, బలిపీఠం సినిమాలోని పాట గుర్తొస్తుంది నాకు. దాసరి నారాయణ గారు తీసిన బలిపీఠం, దర్శకత్వం వహించిన. కలిసి పాడుతాం తెలుగు భాష, కలిసి సాగుతాం తెలుగు పాట, తెలుగువారు నవజీవన నిర్మాతలు, తెలుగువారు నవజీవన నిర్మాతలని, తెలుగు జాతి సకలావనికే జ్యోతి అని, కలిసి పాడుదాం తెలుగు భాష, కలిసిగా సాగుదాం తెలుగు బాట. మరి చక్కగా గొప్పగా పాట చిత్రించారు. అలాగే తెలుగు భాషపై మరి చంద్రబోస్ గారు రాశారు. మరి ఒక మంచి ఆయన శ్రీశ్రీ రాశాడు బలిపీఠంలో ఈ పాట శ్రీశ్రీ రాశాడు. అలాగే చంద్రబోస్ గారు నీకు నువ్వు నాకు నేను అన్న పాటలో మరి తెలుగు తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వారికి తెలుగే ఒక మూలధనం, తల్లిదండ్రి నేర్పినట్టి తెలుగు భాషరా, దీన్ని మర్చిపోతే మనవాను మరువలే మరవబోకురా, ఇది మరవబోకురా. మామ అన్న మాటలో మన మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో తెలుస్తుంది, మమ్మీ అమ్మ అన్న మాటలోన అనురాగం ధ్వనిస్తుంది, నా నాన్న పిలుపులో నా అభిమానం ధ్వనిస్తుంది, ఆంటీ అంకుల్లోన ఇది ఎక్కడుంది అని చెప్పేసి చంద్రబోస్ గారు మరి తెలుగు భాష తీయదనాన్ని పలకడానికి ఏం సంకోచించమాకు అని చెప్పేసి తెలుగు జాతి గొప్పదనాన్ని మరి నీకు నువ్వు నాకు నేను అనే పాటలో మరి ఇక మరి కృష్ణరాజు గారు, ఉదయ్ కిరణ్ గారు కనబడతారు. ఆ పాటలో మీరు చూసే ఉంటారు. మరి గొప్ప పాట చంద్రబోస్ గారు రాశారు. ఇలా కవులు గివులు మన జాతిని సుసంపన్నం చేసిన తెలుగు సాహిత్యాన్ని కానీ తెలుగు భాషను మరి సుసంపన్నం చేసిన వాళ్ళు మరి చాలామంది కవులు తలుచుకుంటామంటే మరి చాలామంది ఉన్నారు. ఈ యూట్యూబ్ అంతా పుంకాను పుంకాలుగా వెళ్ళిపోద్ది. మరి ఇవాళ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా మరి ఈ తెలుగు వీళ్ళని తలుచుకున్న అగ్రగణ్యులు, సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన వాళ్ళు కానీ, సాహిత్య ప్రముఖుల్ని కానీ, సంఘ సంస్కర్తలు కానీ మరి వీళ్ళందరినీ తలుచుకున్నాం. చాలా అదృష్టం. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ధన్యవాదాలు.